హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు. యనమలకుదురు డొంక రోడ్లో అయితే ఇది వచ్చింది. 75 గజాల ప్లాన్ అప్రూవల్తో అయితే ఇది వచ్చిందండి. చూద్దాం ఇప్పుడు ఇంటి ముందు సిమెంట్ రోడ్డు. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ 75 గజాల పడమర ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి. న్యూ బ్రాండ్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. రెడీ టు మూవ్, మనం వెళ్ళిపోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయగలిగితే నేను విజిట్ అయితే చేయించగలుగుతా. ఇది బందర్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో ఉందండి. ఇది ఏరియా వచ్చేసరికి యనమలకుదురు డొంక రోడ్డు, తాడిగడప డొంక రోడ్డు అంటారండి. ఆ రోడ్లో వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇంటి ముందు అయితే సిమెంట్ రోడ్డు అండి. 15-45 కొలతలు అండి. ఇది 15-45 కొలతలు, G+1 ఇండిపెండెంట్ హౌస్ అండి. కింద పైన ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది ఉంది. ఇది ప్లాన్ అప్రూవల్తో సహా ఉందండి. ఇది రేట్ వచ్చేసరికి 58 లక్షలు అయితే చెప్తున్నారు. పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. మంచి ప్రైమ్ లొకేషన్లో రేట్ తక్కువలో చాలామంది కావాలని అడుగుతున్నారు, న్యూ బ్రాండ్ హౌస్ కావాలని. చూద్దాం, ఇప్పుడు పైకి కూడా వెళ్తాం. ఇప్పుడు కింద అయితే మనం చూసాం. ఇంటి ముందు వచ్చేసరికి 20 అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్. వర్క్ అంతా పూర్తి అయితే అయిపోయింది. పడమర ఫేసింగ్ చూశారుగా, మొత్తం వర్క్ అంతా కంప్లీటెడ్ అయిపోయింది. ఇది హాల్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది హాలు. హాల్ కూడా మీకు మంచి స్పేషియస్గానే ఉంటుంది. ఇది ఎంట్రన్స్లో హాలు, తర్వాత వాష్రూమ్ ఒకటి ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా మీరు చూడొచ్చు, చాలా బాగానే ఉంటుంది. పెయింట్స్ అయితే కలర్స్ అన్నీ. వెనకాల కిచెన్ ఉంటుంది. ఇది పోర్షన్ వైజ్గా వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. కిచెన్ అండి ఇది. వెనకాల ఒక వాష్రూమ్ ఉంటుందండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి ఉంటుంది. సైడ్ అయితే ఉత్తరం వైపు సందు అయితే ఇచ్చారండి, ఉత్తరం వైపు. అలాగే మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలుగుతారు. కాల్ చేయండి. అలాగే బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చండి. ఇది నేషనలైజ్ బ్యాంక్లో కూడా లోన్ వస్తుంది, లేదా ప్రైవేట్ బ్యాంకులో అయినా పెట్టుకోవచ్చు. బ్యాంక్ అయితే లోన్ అయితే పక్కాగా వస్తుంది. మంచి prime location. Thank you, PVM property.